వీక్షకులందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీనివాస్ జనగాం. మీరు చూస్తున్న రోడ్డు విలేజ్ నుండి నక్షదారి కాబోయే బీటీ రోడ్డు. ఇదే రోడ్డుకు ప్రజెంట్ ఈరోజు అయితే ఒక సూపర్ సైడు 20 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఈ ల్యాండ్లో ముగ్గురు రైతులు ఉంటారు, అన్నదమ్ములు. వారు ముగ్గురు అన్నదమ్ములు ఈ ల్యాండ్ సేలుకు అంటే అమ్మడానికి పెట్టిరు. కాబట్టి ఈ ల్యాండ్ గురించి చెప్పే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కు, మీ బంధువులకు షేర్ చేయండి. సో మనం ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ ఎంఆర్ఓ ఆఫీసులో రోజుకు ఒక 10 నుండి 15 వరకు రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి. అంటే ఎలాంటి సర్వే మ్యాప్ ఇవ్వకుండా, సర్వే చేయకుండా కూడా మ్యాప్ ఈ యొక్క రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. రానున్న రోజులు అంటే ఒక రెండు నెలల్లో ఈ యొక్క ల్యాండ్ యొక్క సర్వే నెంబరు, సర్వే చేయించిన మ్యాపు పెడితేనే మనకు రిజిస్ట్రేషన్ అవుతుంది. కాబట్టి రైతులు గమనించవలసిన విషయం ఇది ఒకటి. ఎందుకంటే మనం ముందుగానే ఇవన్నీ అమ్మకానికి పెట్టినప్పుడు ఏం చేయాలంటే, ముందుగానే మనం ఆ యొక్క భూమి యొక్క సర్వే చేయించి సర్వే మ్యాప్ ప్రకారం ఉన్నదా లేదా, సర్వే నెంబర్ కరెక్ట్ కూర్చుంటుందా కూర్చుంటలేదా అని తెలుసుకునే అవసరం ఉన్నది ఫ్రెండ్స్. ఇది జనగామ జిల్లా పాలకుర్తి మండలం, పాలకుర్తి మండల కేంద్రంలో ఈ ల్యాండ్ ఉన్నదండి. మొత్తం 20 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఈ ల్యాండ్ ప్రజెంట్ అయితే ఇందులో బోరు బావి ఏం లేదు. ఇది ప్లే ల్యాండే. ఇందులో ఎటువంటి పక్క వారితోటి కానీ పక్క రైతులతోటి కానీ ఎటువంటి గొడవలు లేవు. ఈ ల్యాండ్కు నాలుగు వైపులా రైతులు ఎవరి హద్దులు వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఇందులో ఎలాంటి సందేహం లేని క్లియర్ టైటిల్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మా ఛానల్ ద్వారా అనేక మంది ఫోన్లు వస్తున్నాయి కాబట్టి నేను కొన్ని ఫోన్లను రిసీవ్ చేసుకోలేకపోతున్నా. తర్వాత వారు పెట్టే వాట్సాప్ వీడియోల ద్వారా, లింకుల ద్వారా నేను వారికి సమాధానం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ముఖ్య వీక్షకులు గమనించవలసిన విషయం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఎకరం 25 లక్షలు చెప్తున్నారండి. Okay, thank you.